ఓకే ఫ్రెండ్స్, గడ్డ అయితే మేము తీసుకున్న తర్వాత దాన్ని పైన ఉండే తొక్కంతా అట్లా తీసేసామన్నమాట. తీసేసి దాన్ని అటు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి మన ఆలుగడ్డ మాదిరిగా. ఏంటంటే అప్పట్లో పురాతనం, అప్పట్లో అంటే అడవిలో ఉండేవాళ్ళు మాకు ఇవి మధ్యలో తెలుసులేండి, మాకు కూడా ఏం చిన్నప్పటి నుంచి ఏం తెలీదు. చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్ ఇది కర్రీ చేసుకుంటే. జిల్లలు వచ్చిందిలే.
చూడు.
ఏం బావా, ఎందుకు ఊరుకుండి వచ్చినవా? ఎందుకు బంక్ వస్తుందంటే అంతేలే మే చిన్నక్క అంటుంది.
మీకు ఏంటంటే చూసుకుంటారు ఇంకా గొర్రె మొహంది.
అంతే.
ఏ మనకు ఇంకా అడవిలో పడినట్టు కాబట్టి ఇలాగే ఉంటాయి. కానీ అవి ఉడికితే అంత ఉండదు, బాగుంటుంది, నీట్గానే ఉంటుంది.
బండలు పగలగొట్టావు. సో ఏంటంటే దాని తొక్క నవలేస్తుందంట పాపం, జిల పెడుతుందంట, గిరుకోలేక అల్లాడుతుంది. అంటే నేను గీక్కోలేదండి, ఆమె గీక్కుంది. అవి ఉడుకుతున్నాయి.
కెమెరా పెట్టారు పోయి.
నేను అదే పెట్టిన అది.
సో ఏంటంటే ఇక్కడ కింద తేమ ఉంది, దాన్ని తేమ లేకుండా ఒట్టిసుకే తీసుకున్నాము మేము. ఒక ఆయం దొరకచ్చుకున్నాములేండి.
సరిపోయింది పోయకుండా.
సరిపోయిందిలే బాబా, పెట్టిందే. సో ఏంటంటే మాకు తోడు అడవిలో మేము ఇద్దరమే ఉండము కాబట్టి భయపడకుండా తోడు దొరకచ్చుకున్నాం. ఆయన కెమెరాలో చూపించమంటే నా ముఖం చూపియాకరు అంటున్నాడు.
కూర్చో.
ఫీల్ అవుతాను నన్ను చూసేయకండి అని.
మంటేమే పోయి మంటే లావు పుల్లలు తెచ్చుకోవాలి మనం.
ఉందిలే అయ్యమ్మ.
అయితే
ఆయమ్మ నన్ను కెమెరా తీయాలి, నీకు వీడియో తీయాలనా?
నాకేదో బాగా.
పుల్లలు ఎంచుకుండేది చల్లగా వస్తుంది గాలి.
ఆహా,
ఎమ్మి అగ్గి పుల్ల అన్నప్పుడల్లా గాలి వచ్చింది. ఇందాక కూడా అట్నే జరిగింది.
ఎట్టి పుల్ల పెట్టి.
ఎట్ట పెట్టాలబ్బా.
ఆయమ్మ వచ్చింది
పెట్టేది అది చేతి రాదు.
అటు ఎత్తు పెట్టుకోవాల. నేను పోయి లేయమ్మో ఏడు మొహమామ లేయిపోయి కానీ అంటాడు. పొయ్యి మండనే మండదు, నువ్వు మంటెచ్చే.
కట్టులు కదా తెచ్చా.
నేను కూడా ఆ పక్కకు వచ్చి కూర్చోవాల. ఈ పక్క నుంచి తల్లి బావ కెమెరా ఇటు నా లెక్క మండింది అది.
సన్న కొనుక్కుతున్నాయి చేతులు.
కోడిగుడ్డు కోడిగుడ్డు మంటుకో కొట్టాలి మనకున్నాయా. నేను అన్ని తెచ్చినా కానీ మనం ఒకటి తేలా సుబ్బు.
ఏంది ఉప్పా?
ఉప్పు కాదు మే.
పసువా?
కనుక్కోరి మనం ఏం తేలేదా అనేది. గెట్ చేయరు ఒకసారి చూద్దాం. చేస్తారో చేయరో
గెంటె.
కనుక్కునేవే.
పుల్లలు పుల్లతో చాకుతో దెబ్బదాంలే. చాకుతోనో మంచి ఎదురు దెబ్బతోనో. గొడ్డలింది కదా బాగా, ఎంతసేపు కొట్టించారు మనకి ఎదురు దెబ్బ.
వండి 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 తిట్టి చేతి మీద
గడ్డ కాసుకుతాడు వద్దా.
అడవి దుంపలు, అడవి ఆకులు.
అడవి కొత్తి, అడవి కర్రపాకు.
అడిదే బాగా గడిదే.
ఏంది వర్షం వస్తుంది.
వర్షం వస్తుంది, మనం వంట చేస్తుంటే వర్షమే భయపడుతుంది. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బాగా మంచిగా. సెల్ఫీ స్టిక్ ఏది? సో ఏంటంటే మనమైతే పొయ్యి మీద అవి కట్ చేయలేకుంటే ఆ బాబు వచ్చింటే నేను కట్ చేసింది, లేకుంటే నువ్వు తీ. మంట పెద్ద మంట వస్తుంది,
నూనె పోయినకి నీళ్లు ఎగిరిపోతుంది.
ఎగురుకొనిలే. సో మేము క్లీన్ చేసాం కదా, అది వాటర్ అనమాట. ఫ్రెండ్స్ మీకు చెప్పనా, ఇక్కడ అడవిలో సీతాఫలం చెట్లు కూడా ఉన్నాయి.
చూపించండి సరిపో నువ్వు అన్నీ కాయలు.
చూపిరా, మర్చిపోయినమ్మా చూపించు. అది కాకుండా చాలా మంది ఏంటంటే పరికి పళ్ళు కల్లి పళ్ళు అంటారు కదా, ఇప్పుడు వచ్చేసి అడవిలో.
అన్ని పనులు ఉన్నాయి.
సో ఏంటంటే చాలా మంది వచ్చేసి కల్లెపళ్ళు, పరిక పళ్ళు అట్లాంటివన్నీ అడుగుతా ఉన్నారు కదా. సో అవన్నీ ఈరోజు నేను అడవిలో బాగా చూసిన ఫ్రెండ్స్. మామూలుగా అయితే సంక్రాంతికి వస్తాయి, అడవిలో కొంచెం ముందే వచ్చాయి. ఆయిల్
దురద దురద.
తప్పదు ఫ్రెండ్స్ మాకు.
వర్షంలో అయినా కానీ ఆడైనా కానీ మీకోసం వీలైతే చేయాలి కదా ప్రతిరోజు ఒక వీడియో.
ఇంకొంచెం దగ్గర పెట్టాల.
ఓహో గడ్డలు.
అడవి దుంపలతో కర్రీ.
ఓరేని గాలి దేవుడు కూడా మమ్మల్ని నచ్చుకోకుండే మంచిగా వేడి చేసింటే.
సుబ్రేసు
పొయ్యి ఇంకా చేతులు శుభ్రం కడుక్కొని సాల్ట్ వేసుకుని తింటున్నా.
అందుకే నేను వాళ్ళ దగ్గర కూర్చున్నాను, నేనే కడుక్కొచ్చాను.
మసాలా వేయలేదా?
ఇప్పుడే కదలే, మగ్గద్ది.
అప్పుడే వస్తారు. దీని మూత ఏది?
అదే దాని మూత.
ఎట్టా?
క్యారేజ్ మూత తీసిన.
కొత్తిమీర వేయి ఇంకొరంత.
అప్పుడే వస్తారు.
మళ్ళీ వేయాలన్నది.
మగ్గినాక వేస్తారు పైన పైన.
పచ్చి పచ్చి చెట్టునుడే.
దాని మీద పెట్టుద్దా? యా, దాని మీద పెట్టు.
తగినంత సాల్ట్. ఏం చేయాలి, ఇంత దూరం వస్తున్నాం కాబట్టి బాక్స్ ఒకటి ఏర్పాటు చేసినాం.
ఇలా పెట్టు.
కలబెట్టు, కలుపు అను.
అబ్బా, మీరు అంతేలా మా తల్లా. బావా, మేము న్యాచురల్గా ఉంటాంలేగా.
నేనేమో అంటూ దొరుకుతుంది.
ఏమో కామ ఉంటున్న మగ్గుతున్నట్లే.
కనపడుతుంది వాతావరణం అప్పుడేలే. మూతేసేయి ఇంకా, మూతేసి.
ముందు నువ్వు ఎన్ని వారం ఈ వారం నువ్వు?
నాకు కనపరాలే సుబ్బు, కనపరాలేదు మీ.
అత్తయ్య.
కొంచెం పుల్లలు అందుతాయి దీనికి పెద్ద.
సో ఫ్రెండ్స్, ఇవైతే బాగా మెత్తగా అయితే వేగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనం కావాల్సిన అయితే వేసేసుకుందాం. అప్పట్లో పూర్వకాలంలో ఇవి మా అమ్మ వాళ్ళు కానీ, మా తాత వాళ్ళు కానీ, వీళ్ళ అమ్మ వాళ్ళు కానీ మా ఊర్లో ఎక్కువ ఇవే తింటారు ఫ్రెండ్స్. టమాటాలు, మంచి ఎర్ర టమాటా. తర్వాత పోయి ఈ అమ్మ చిన్న నిదానం కాదు ఫ్రెండ్స్.
అబ్బా, మీ సెంసేసి గ్లాసు.
ఈయనే పెట్టు.
పసుపు.
పసుపు బెయ్యి సాలే, ఎందుకు తెచ్చినావు? కారం పొడి.
చాలు. కారం.
అది వెయ్యి.
చాలేమే.
వెయ్యి.
చాలు అది వెయ్యి.
మసాలా మనం బాగా అల్లం,
దీంట్లో వచ్చేసి ధనియాలు వేయించి మిక్సీ ఆడించినట్టు అనమాట.
ఇది అల్లం, ఇది తెలవే కదా, ఇది చెక్క లవంగం.
దీంట్లోనే తెల్లవైంది, అల్లం, చెక్క లవంగం అన్నీ ఉన్నాయంట. ఉప్పేసినవా?
వేసిన ఉప్పు ఇందాకలే.
మనం దాన్ని తిప్పుదాం. ఏం కలర్ వస్తే
అంతేనా, ఈ మసాలా పడితేనే స్మెల్ అదరగొడుతుంది, మంచి రుచికరమైన వాసన వస్తుంది నాకైతే. సేమ్ ఇది ఎట్టుందంటే క్యారెట్ మనం చేసుకుంటాం చూడు, క్యాబేజీ, నీకు అట్ట అనిపిస్తుంది.
నాకు అట్టుంది ఉల్లగడ్డ కూర చేస్తున్నట్టుంది, ఆలుగడ్డ.
ఆలుగడ్డ. సో
మా భాషలో అయితే మేము చెప్పాలంటే ఉల్లగడ్డ అంటాం దాన్ని, ఉల్లగడ్డలు అంటాం, దానిని ఉల్లిగడ్డలు అంటాం.
ఆలుగడ్డ.
ఉప్పు ఎక్కువ ఆ మసాలా పట్టద్దు,
వేసిన ఇందాక వేసిన ఉప్పు కాసం నేను మళ్ళా
ఆ ఉప్పు అంతా దాని దీనిలో పట్టింటుంది కదా, మసాలా కల పట్టిద్ది. సో దీన్ని మనం ఇట్లా అన్నీ కలిపేసినాక మూత అయితే పెట్టేద్దాం, కాసేపు మగ్గనిద్దాం.
అయ్యి కొత్తిమీర
ఏంటి అవి ఇప్పుడు కాదు,
ఉందిలే ఇంకా టైం ఇంకొంచెం అవి బాగా ఆగద్దు,
నువ్వు సన్న ఆత్రంగా ఉండవే, జాంకులు అవి వేయి అవి వేయి అని పెట్టినావు.
టైం చేరి.
పెట్టు, మూత పెట్టు, మగ్గుతాయి టమాటా పళ్ళు. మగ్గినాయి,
వెయ్యి.
మగ్గినాయి. మళ్ళీ అటు పెడతా. వావ్, నోరు ఉడుతుందా?
నాకు నోరుతుంది. దించుకునే ముందు ఆకులు, కొత్తిమీర ఆకులు.
ఆకులు అంటే పిచ్చి ఆకులు అనుకోకండి, కొత్తిమీర అయిపోయింది. టమాటా పళ్ళు మగ్గిందా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. మనం దీన్ని దించేసి
ఇది వాళ్ళకు డౌట్ క్లియర్ చెయ్యి, తగ్గిందా లేదా అని.
ఉప్పు ఉప్పు టేస్ట్ చేస్తుడు, మగ్గిందా మగ్గలేదు చూడు.
ఆహా, ఆయన చెయ్యి, నువ్వు వేసుకోమే, నువ్వు ఎప్పుడు చూడలేదు కాబట్టి.
నువ్వు ఉప్పు చూడు మే, అది ఉప్పు కాదు మే, అది పట్టి చూడు మగ్గిందా మగ్గలేదని.
నేను మగ్గిందిలే.
మగ్గిందా?
గొప్ప తింటారు కదా.
కొంచెం చప్పగా ఉంటుంది నాకు చూడు. ఉప్పు ఉంది,
సూపర్
బాగుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయింది దీని పని, మనం తీసేసుకొని తినేదే.
ఉంచుతున్నాగా,
బావా నువ్వైతే ఇంకేం మిగిలి కూడా తింటావు.
అసలు నిలబడదు నిలబడదు.
ఇజ్జన్నే
అందుకే పూర్వంలో ఉన్నట్లు అంత మంచిగా వండుకొని తింటాను నేను వంటలు.
ఇప్పుడు కాదు, తినేటప్పుడు చెప్పాలి మనం.
మూత ఉందా?
అది నువ్వు పెట్టుకోవాలి బో, మళ్ళీ మూత వేసేదే.
సో వచ్చేసి ఏంటంటే ఇక్కడ నీళ్ళు బాగా పారుతున్నాయి. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి అడవి ప్లేసే అడవి ప్లేస్ మేము అనుకున్నాం. చూసుకున్నా.
పెట్టు.
కేక్ కేక్ కట్ చేయవా? ఉల్లిగడ్డల వాసన వచ్చింది.
So nice, beautiful.
ఇక్కడ వద్దు తిన్నారా? నాకు ప్యాజాట్లు పెట్టుకొని
కలపంగా.
నాకు
సమయంగా
ఉండాయేమో ఒక్కరో ముద్ద కలపని.
ఇక్కడ వచ్చింది సుభాష్ గారు. కలిపి పక్క పెట్టాలా?
కానీ అటు పెట్టు. అటు నా కింద పెట్టి బండ మీద.
మళ్ళీ అయిపోయింది అది. ఇంకా బాట.
అదే ఉన్నా వాడు కాంచడం మళ్ళీ దాంట్లో.
నువ్వు పక్కకు వారా.
సుభాష్ అట్టుకో, మేము కలిపి మళ్ళీ కెమెరా ఆఫ్ చేసి నీకు పెడతాంలే, సరేనా?
అప్పుడు బాగానే ఉండవయ్యా, నీట్గా ఉండవా?
నీకు ఉంటారు కానీ
చూడు నీళ్ళు అడ్డం ఉన్నాయి ఈడ.
నిద్ర ఆడుతుంది.
ఏం కావాలి మీరు కానీ
ఉండ ఇండి పెట్టుకో, కుండడు పెట్టు.
వాళ్ళు రుద్దుకునికే.
దగ్గర బావా రెండు మమ్మల్ని చెప్పని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కర్రీ దుంపలతో కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి వచ్చాక మనం టేస్ట్ చేద్దాం. దగ్గర రాగా సౌండ్ రాదు.
ఎలా ఉంటది?
నోరేమో ఊరుతుంది.
నాకు తెలిసి ఆల్మోస్ట్ బాగుంటుందిలేండి.
బాగుండడం కాదు, బాగుంది.
బాగుంది. అచ్చం మన ఆలు కర్రీ ఎలా ఉందో అలాగే ఉంది. సో ఎవరైనా తప్పక ట్రై చేయొచ్చు. ఏమంటే సాల్ట్ ఎక్కువ
కొద్దిగా. మే అసలు మన దుంపల కాడికి ఈ దుంప కూర చాలా బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్. కావాలా మీకు? టేస్ట్ చేయండి మీరు కూడా.
ఇది వాళ్ళకైతే వాళ్ళ పక్కకు పెట్టాల, మనం తినకూడదు.
మనం తిన్న ఒకటే, వాళ్ళు తిన్న ఒకటే. ఇంకా ఆప్జలే బావా, మీ లైక్ అది చెప్తామా?
సరేనా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆగు మళ్ళీ అట్ట మొత్తం పైన.
నచ్చినట్లయితే
ఫ్రెండ్స్, మీకోసం అయితే మీకు ఇవన్నీ చూపించాలని చాలా కష్టపడి అయితే అడవిలోకి అయితే వచ్చాము.
కష్టపడి అడవికైతే వచ్చేసాము ఇద్దరము.
చాలా కష్టపడి తవ్వాము, కష్టపడి వాగు ఎక్కడుందో కనుక్కొని మరి వాటిని దాన్ని క్లీన్ చేసి కర్రీ చేసి లాస్ట్కి అయితే దాన్ని తినడానికి కూడా ట్రై చేసాము, తినడానికి కూడా రెడీ చేసాము అనమాట.
చాలా అంటే వాగు దగ్గరికి వచ్చేసాము. చాలా మంచిగా ఉంది.
సో మా కోసం అయితే మీరు ఈ వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ అయితే ఇవ్వండి.
మర్చిపోకుండా లైక్ అండ్ ఫ్రెండ్స్. మేమైతే మీకోసం చాలా కష్టపడి వీడియో అయితే చేస్తున్నాము.
ఇంకా రేపు మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ మీ ముందు ఉంటాం. Okay, bye.
bye బాయ్
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసేసుకోండి.
ఏమి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్ చెప్పండి. Okay, bye. ఇంకా మేము అందరం తినాలి కదా, తింటాం.
ఏమైతే?
పేట తెచ్చుకోగా. రాళ్ళు రాళ్ళు పగిలిపోతున్నాయి నడుస్తుంటే.
మీకు నానబెడతారు అసలు.
యాదొక రాయితే గీకమే పుల్ల. సో మొత్తానికి అయితే మొత్తం తినేసినాం. టేస్ట్ అదిరిపోయింది. కానీ చిన్నగా కుండ పగిలి ఒకటి ఇంతగా అడుగు కూడా లేకుండా సంచికి అవుతుంది. పోలేదే
దాన్ని నానబెట్టాలంట 2 రోజులు.
తీయాలి నా కెమెరా.
ఇచ్చేది పోకుంది పోమే చికెన్ నానబెడతా కానీ.
నువ్వు నేల మీదే కష్టంగా నడుచుకో.
ఇది ఇక్కడ పడుతున్నా.